ధరణిని తెచ్చి ఈ 10 ఏళ్ళు దోసుకోవడం జరిగింది. అందులో మళ్ళా ఉలిక్కి పడతారు. టిఆర్ఎస్ నాయకులు అంటే ఉలిక్కి పడతారు. అవినీతికి పాల్పడ్డారు, అక్రమాలకు పడ్డారు అంటే ఉలిక్కి పడతారు. అంటే ఇవన్నిటిని అడ్డం పెట్టుకొని కొన్ని అవినీతికి పాల్పడ్డారు, ఈ భూముల దందాలలో అక్రమాలకు పాల్పడ్డారు. కాబట్టి అక్రమాలకు, భూదందాదారులకు ఈ యొక్క చరమగీతం పాడడానికి ఇలా సాదా బైనామా అమలు చేయడం జరుగుతుంది. దాదాపు 9-10 లక్షల మందికి ఈ యొక్క సదవకాశం ఈ ప్రభుత్వం వెసులుబాటు కల్పించింది. కాబట్టి మీ ద్వారా నేను ప్రతి ఒక్క పేద రైతుకు చెప్తా ఉన్నా, ఈ సాదా బైనామా దానిలో మీరు అప్లై చేసిన ఏదైతే రిసిప్ట్లు ఉన్నాయో అన్ని జాగ్రత్త పెట్టుకొని, స్పెషల్ గా నేను కూడా ప్రతి ఎంఆర్ఓ దగ్గరకు వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని సఫలీకృతం చేయడానికి నా వంతుగా కృషి చేస్తానని చెప్పి ప్రతి ఒక్క రైతుకు.